వాళ్ళు ఏదో చేస్తారు, తీసుకున్న అప్పు కట్టే బాధ్యత మనది.
చెప్పేది సార్, మొండి బకాయి ఇప్పటిది కాదు కదా ఇది.
వాళ్ళు అంటారు సార్, వాళ్ళు వంద అంటారు, రెండు వందలు అంటారు, వాళ్ళందరూ రెండు వందలు, వాళ్ళందరూ రెండు వందలు అంటారు, మూడు వందలు
మొండి బకాయి ఇప్పటిది కాదు, ఇది ఇరవై ఏళ్ళ బకాయి ఇది. ఇప్పుడు
అంటే పూర్తిగా
అంటారు,
కాదు కదా, ట్వంటీ ఇయర్స్ బకాయి ఇది.
మనం చేస్తేనే కదా, ఎవరో చేసింది కాదు కదా, వినాలే కదా.
మూడు వందలు అంటారు.
నువ్వు నువ్వు చెప్తున్నావు, వాళ్ళు వాళ్ళు చెప్తున్నారు, ఎవరు వినాలి?
నాకు రేవంత్ రెడ్డి సంబంధం లేదు.
సంబంధం లేదంటే మీరు కట్టకుండా కదా వందవాడికి ఎందుకు అన్నారు?
నాకు అప్పు తీసుకున్నారు, అప్పు తీసుకుని కట్టాలి, అదే సంబంధం నాకు. నాకు రేవంత్ రెడ్డి చెప్పిండు, నరేంద్ర మోడీ చెప్పిండు, నాకు సంబంధం లేదు.
ఇప్పుడు కేసీఆర్ అట్లా కాదు సార్, వాళ్ళు వాళ్ళే రాని వాళ్ళే రాని వాళ్ళే రాని రేపు
వాళ్ళు ఏదైనా బ్యాంకుకి ఇస్తే మేము ఇస్తాం.
కాదు, రేవంత్ రెడ్డి చెప్తే నీకు లోన్ ఇచ్చినా మేము?
ఊళ్ళోకి ఎట్లా వస్తారు చూస్తాం.
రేవంత్ రెడ్డి చెప్తే
రేవంత్ రెడ్డి చెప్తేనే లోన్ ఇచ్చినామా, లేకపోతే ఇంకో పొలిటీషియన్ చెప్తే లోన్ ఇచ్చినామా?
ఎందుకు రైతులను సోమరిపోతులు చేసిండ్రా వీళ్ళు?
వాళ్ళు అడుక్కోకండి,
అది గవర్నమెంట్.
కాదు సార్, ఇప్పుడు కట్టద్దు అని
అనుకోండి. నువ్వు పొలిటీషియన్ చెప్తే మేము లోన్
ఇగో
సార్ మేమేమన్నాము?
ఇస్తాం.
అవును సార్, ప్రతి సంవత్సరం మీరెందుకు కట్టుకుంటారు?
మేము రెగ్యులర్ గా కట్టిన వాళ్ళని మాకు మాయే
రెండు మూడు వేలు అయితే మిత్తి కట్టరా?
రికవరీకి రికవరీకి
అప్పుడేమో కట్టులే కూకుంటారు,
మాయే
రాజకీయానికి లింక్ పెట్టకండి.
ఇప్పుడేమో కట్టుండి కట్టుండి అంటే పానం తీస్తారా?
కట్టిన రెన్యువల్ చేసిన ఐదు వేలు ఇచ్చిండ్రు,
కాదు సారు, కరెక్టా కదా?
అరే మా బాధ మేము చెప్పుకుంటున్నాం సార్.
ఐదు వేలు ఇచ్చిండ్రు.
మరి
ఒక నిమిషం ఆగు.
కట్టుండి అంటే ఏం చేస్తారు సార్? జైల్లో పెడతారా? పెట్టుండి
ఇగో రికవరీకి
చచ్చిపోమను ఇప్పుడు అవుతారు చెప్పు.
ఏదైనా చేయండి.
రికవరీకి
కొనాకొస్తే ఏం చేస్తారు?
మాట్లాడుతున్నాం
జైలుకే కదా, కోర్టు పంపి వస్తాం.
రికవరీ రికవరీకి
చూస్తున్నాం సార్, సందేశిస్తున్నాం, ఏం
వానికి పెద్ద ఫరక్ ఉన్నది.
మీరు చావడం కాదు, మేము చేస్తాం.
చేస్తున్నాం?
నువ్వు సార్కి వెళ్ళి సార్ మీద
మీరు చావడం కాదు, మేము
రేపే
కోపం పడితే
చేస్తాం.
కట్టు, రేపు ఇరవై మూడు నాడు తెచ్చుకొని ఉన్నాం.
సార్ ఏం చేస్తాడు?
మీరు చావడం కాదు, మేము చేస్తాం.
కాదు పటేలు, సార్ ఏం చేస్తాడు?
ఏం మాట్లాడుతున్నావు?
కోర్టుకు పంపి పోతాము.
ఏమన్నా
ఏమున్నది? కొనాకి నేను మూడు వందల ఉద్యోగ కూలి చేస్తా, నేను ఎంత తినాలి,
దయ దయచేసి మేము చెప్పినాం, మొన్న ఏం
రికవరీకి
ఎంత మిగిలింది కోర్టు కట్టించుకుంటారు, కడతాం.
చెప్పినాం సార్?
యాభై ఏళ్ళు కానీ ఇంకా కడతాం.
యాసంగి వాటం కడతామని
ఇంటికాడ అందరికీ ఇంటికాడ
నువ్వు యాస చెప్పేది చెప్పేది
ఏమన్నాం? నీకేం చెప్పినాం?
సార్ ఊరుకున్న
ఒక నిమిషం ఆగు. నేను చెప్పేది ఫస్ట్ ఒక నిమిషం ఆగు.
మూడు వందల కూలి మాకు, నేను తినేది ఎంత, పెళ్ళాం పిల్లలకి ఎంత, నాకు మిగిలేది ఎంత?
రికవరీకి రాజకీయానికి లింక్ పెట్టకండి.
యాభై రూపాయలు నెలకి యాభై రూపాయలు కడతా.
లక్ష లక్షలు జీతాలు ఉన్నాయి మీకు.
రికవరీకి రాజకీయానికి లింక్ పెట్టకండి.
కోర్టు కోని ఇంకా బొంబాయి యాడికైనా వాళ్ళు.
బ్యాంకుకి రాజకీయానికి సంబంధం లేదు. ఏదైనా ప్రభుత్వ పథకం వస్తే అది బ్యాంకులకి ఇస్తే మీకు ఇచ్చే బాధ్యత వరకు మాది. ఆ పథకం ఫార్ములేషన్ లో గానీ ఆ పథకం ఫార్ములేషన్ లో గానీ పథకం ఇస్తామని హామీ కానీ
వాడు ఇచ్చినాక నువ్వేమి ఇవ్వాలి, వాడు ఇచ్చినాక.
నువ్వు మంచిగా గవర్నమెంట్ మంచిగా, నెల నెల నీకు
బ్యాంకు ఏ బ్యాంకు రికవరీ
వాళ్ళు ఇయ్యని ఇయ్యకపోని యాసంగి వాటం మీద కడతామని చెప్పినాం.
జీతం వస్తుంది. వాడు లంచోడు కోట్లు వేసుకొని వాడు సీఎం అవుతాడు. ఇక్కడ కష్టపెట్టేదంతా
అన్న అన్నవా
మేమేమన్నాం? మేము చెప్పినాం,
మాకు.
అన్నవా అక్కడ కాదు,
ఇప్పుడు కూడా మాట ఇస్తున్నాం.
అరే పోదాం పారి, ఊరికి యాభై మంది పోదాం పారి.
అక్కడ కాదు,
యాడికైనా పోదాము.
ఇప్పటికి
కోర్టు కోర్టు అంటూ కోర్టు ఏమైనా భయం
అక్కడ కాదు,
సంతోషమని వచ్చినారు, ఈడ మీద పోదాం పారి.
అవుతుందా? పంపిస్తారా
అక్కడ కాదు. నువ్వు
ఏం చేస్తారు చూద్దాము.
అవును సార్, కోర్టు అంటూ మాకు ఏమైనా పంపిస్తారా?
నువ్వేమన్నా అన్నావా? నువ్వు యాసంగి పంటలో ఇస్తా అంటున్నావు.
ఏమో వాళ్ళ తిరుగుతున్నారు, వాళ్ళు రూపాయి తిన్నా కాదు, తాగింది కాదు.
నెలకి యాభై రూపాయలే కడతా నేను, ఇంకా వందేళ్ళు సచ్చిందాకా కడతా నీ అప్పు.
మేము అనగానే ఏం దెంకపోతారు అనుకుంటున్నారు.
ఇంకోసారి రూపాయి నాకు ఇయ్యకు. మీరు గిన గంతే సారు, మాకు రోజు నెలకి యాభై రూపాయలు కడతాం. వందేళ్ళ నాడికి తీరితే తీరని, లేకుంటే లేదు.
ఏ కోర్టులో కోర్టు కేసేస్తాం, ఏమైతుంది?
యాడికైనా పోని. ఏయ్యని ఏమైతున్నది?
ఏడాది కింద ఏడాది కింద కడతాం.
భయం అవుతుందా?
ఇక ఆయన జీతం ఉంటుందే కడతాం.
వెనకటికి ఒక్కడు ఉంటుండే అప్పు, వాని ఇజ్జత్ పోతుండే.
ఇక ఇచ్చారు
ఊరందరు ఊర్లో ప్రతి ఇంట నలుగురు అప్పు ఉన్నారు.
ఇగో వాడు కూడా ఏం చేస్తాడు?
చేయమని ఏందో బువ్వ పెడతాడు ఆడనే, ఈడ పరిగిన వస్తుంది.
సార్, మేమైతే అప్పు తీసుకున్నాం సార్. కేసు పెట్టినా చెప్తాము, కోర్టు పోయినా చెప్తాము, మాకు
ఏదైనా చెప్తాం.
నాకు అదంతా కాదు, నాకు అది కాదు, మేము ఏదైనా చేసుడు కాదు, మేము ఏదైనా
వెళ్ళిన కాడికి వస్తాం. మీరు ఏమైనా చేయండి.
యాభై వేలు అప్పు తీసుకున్నాం, రెండు లక్షలు అయింది
చేసుడు కాదు.
సంవత్సరం నాలుగు వేలు ఐదు వేలు కడతాం.
ఇప్పుడు. నే
అది కాదు సార్, నేను
కోర్టు వేయరు, సంపుంది,
యాభై వేలు తీసుకో కడతాం.
ఒక నిమిషం చెప్పేది.
ఏమైనా చేయరు ఇక మీరు.
మేము మీకు ఏమి చేయం, మేము మీకేమే చేస్తాం, మేమే చేసుకుంటాం అంతా.
మీరు ఏమైనా జైలుకి వేస్తారు, జైలుకి పోతారు.
ఇప్పుడు ఎట్లయితే మొండి ఖాతాలు వీళ్ళు వీళ్ళు పెట్టుకుంటున్నారో వీళ్ళనే సస్పెండ్ చేసి పడేసి ఇక్కడ నుంచి సార్ తీసి ఉద్యోగాలు తీసేస్తాం.
వాళ్ళని ఎందుకు చేస్తారు? వాళ్ళని ఎందుకు చేస్తారు? వాళ్ళని ఎందుకు చేస్తావు నువ్వు?
అరే ఎవరని చేయడు, మనకెందుకు భయపెడతారు?
వాళ్ళ మీద యాభై మంది వస్తాం.
ఊరుకు వంద మంది వస్తాం. ఆయన మా దగ్గర రూపాయి తిన్నాడు.
మనకు భయపెడుతున్నారు.
నేను అందుకే నేనేమంటున్నా,
అస్సలు
వాళ్ళకేం లేదు. వాళ్ళకేమన్నా
కడితే రెన్యువల్ చేస్తామన్నారు కదా, అవి ఎన్ని ఉన్నాయి చెప్పండి. దానికి నేను
తర్వాత చెప్తాం సరిగా. పంటలు వచ్చినాక మేము కడతాం.
ఏం ఏం చేస్తాం సార్?
ఇందాక మీరు ఏమన్నారు? వడ్డీ కడితే కొంత రెన్యువల్ చేస్తామన్నారు.
వాళ్ళు రూపాయలు తినలేదు, వాళ్ళకి ఆగమాగము. ఆ తిన్నోడు వాడు, చేసినోడు వాడు.
ఇప్పుడు ఇందాక అన్నారు.
ఎవరమనలేము కానీ పంటల మీద టైం ఇవ్వండి.
ఆ పంటల మీద కడతామన్నాం, పంటల మీద కడతామన్నాం. మొన్న మీ చెప్పినాం, పంటల మీద కడతాం సార్ అన్నాం. నువ్వు వచ్చి ఇంత పేతరు పెడుతున్నావు మాకు. చచ్చిపోయి బతుకులు ఉన్నాయి ఇప్పుడు.
రాజకీయ నాయకులు ప్రెస్ చేయకపోతే ఆ ముండ కొడుకులు ప్రెస్ మీటింగ్లు పెట్టి మేము ఇంత చేస్తాము అంత చేస్తాము వాళ్ళు ఎందుకు చెప్పారు సార్?
నాకు సంబంధం లేదు.
మనకేం అవసరం సార్? మీకు ఏమన్నాం సార్? మేము మీకు
వాళ్ళకి మనం చెప్పాలి. అవును, కోర్టుకి వెయ్యు.
ఒక లీడర్తో చేపించినామా?
పోతాం.
మీరు చెప్పారు కాబట్టి మేము టైం తీసుకున్నాం.
భయం లేదు.
సెటిల్మెంట్ కొన్ని కొన్ని కట్టుకుంటూ
సారేమో రాజకీయం సంగతి సారకు అవసరం లేదు.
రాజకీయం అవసరం లేదు.
కరెక్టే, వాస్తవం అది.
మీకు బతిమలాడినాం మేము. ఇప్పుడు మేము మీకు బతిమలాడుతున్నాం. మనతో అవసరం లేదు మాకు.
ఇంకా కూడా ఎన్ని లోన్లు కావాల్సి ఇచ్చేటోళ్ళు?
మరి లోన్
ఏమద్దు లోన్ అద్దేమో నీకు ఏర్పడింది అనుకో, ఇది ఏ- ఇది మాఫీ అయింది అనుకో, నీ లోన్ అద్దు, నీ లెక్క అద్దు, ఎటనుకోండి. ఏం అవసరం లేదు, లోన్ అవసరం లేదు మాకు.
కోఆపరేటివ్ బ్యాంకు ఆరు- ఆరు పెడతారు.
లోన్ అద్దే అద్దు, లోన్ అద్దు. వీడికే తీసుకొని పరిశాన్ ఉన్నాం, ఇంకా నీ లోన్ ఎందుకు మాకు?
ఎవడన్నా ఉన్నోడు కట్టుకుంటాడు, గతి లేని వాళ్ళ బ్యాంకులు కావు ఇవి.
ఉన్నాయి వస్తే అయిపోతాయి.
చైర్మన్ సార్, నేను మాది ఇదే విలేజ్. డబ్బు మేము అసలు వసూలు చేస్తాం ఇదే లొల్లి. రైతు దగ్గర లేవు, భూమి మిస్సింగ్ అయినాయి.
ల్యాండ్ గిట్ల రాలేదు సార్.
మీ మాట వింటే చచ్చిపోవాలి. ఏమన్నా తాగి రావాలి. ఇగో మీ బాధకు నా ధైర్యం
ఏం చేస్తాం చెప్పండి.
ఇప్పుడు ధరణి తీసేస్తా అంటుండ్రు కదా సార్, అప్పుడు భూములు మారుతాయేమో.
మీ- మీరు మీరు ఇట్లా రిక్వెస్ట్ చేసిరనుకో, కుసుకున్నాడు
అవును, ఊళ్ళో మీరు ఇట్లా ప్రెషర్ పెట్టిరు అనుకో, ఒక్కడు పోయిండు అనుకో, బేసిక్ రాజకీయం ప్రశాంతం అవుతుంది, లొల్లి పెట్టకుండా చచ్చిపోతారు అని చెప్తారు.
ఇవాళ మీరు ఏం కావాలి? ఏదైతే అది కాదు, ఎట్లా ఏమొచ్చింది? వాళ్ళ తిడుతున్నారు ఎందుకు? వాళ్ళు ఏం చేస్తున్నారు?
ఆ రోజు ఏం లేదు, మేనేజ్మెంట్ సార్, మా ఇటువంటి మేనేజ్మెంట్ సార్ ఇంకోసారి రాడు. అట్లా.